గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను విజేత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు శ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువుగారు వాగర్థ వివ సంపృక్త వాగర్థ ప్రతిపత్త జగదరౌ వందే పార్వతీ పరమేశరౌ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గూరు పరంపరా ఆదిత్యాయ సోమాయ మంగళలాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాహవే కేతవే నమ శృంగేరి పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభితాం గురుగారు ముఖ్యంగా మనకు శ్రావణ మాసం అనగానే నిత్య దీపారాధన ప్రతి ఒక్క రోజు కూడా మనకి ఇంపార్టెంటే ఆ దీపారాధన దైవారాధనతో పాటు వ్రతాలు కూడా ఆచరిస్తూ ఉంటారు అందులో భాగంగా తీసుకుంటే మంగళ గౌరీ వ్రతం ఒకటి ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించాలి వివాహం కాని వాళ్ళ లేదు ఎవరైనా ఆచరించవచ్చా కొంతమంది చెప్తూ ఉంటారు వివాహమైన కొత్తల్లోనే ఈ వ్రతం చేసుకోవాలి అని చెప్పి అసలు ఈ వ్రతం ఎందుకు చేయాలి వ్రతం చేయాలంటే ఎటువంటి నియమాలు పాటించాలి ఇవన్నీ కూడా తెలియజేయండి గురుగారు మీరు అన్నట్టుగా చాలా సంవత్సరాలుగా మనం చూసుకున్నట్లయితే శ్రావణ మాసం అనేటువంటిది చాలా గొప్పదైనటువంటి మాసం అమ్మ అందున ఈ మాసం ప్రతిరోజు ప్రతి వారం కూడా ఒక పుణ్యమైనటువంటిది అయితే మంగళవారం రోజున శ్రావణ మంగళ గౌరీ వ్రతం అనేటువంటిది ఆచరిస్తారు అంటే ఇది చేయాల్సినటువంటి వాళ్ళు వివాహమైనటువంటి తొలినాళ్ళల్లో చేయాలి వివాహం అయిపోతుంది కదా మొదటి సంవత్సరం మళ్ళీ ఆ వివాహం అయిన మొదటి సంవత్సరం పూర్తయి లోపల శ్రావణ మాసం అంటూ ఒకటి వస్తుంది కదా అప్పుడు కొత్త కోడలు ఈ యొక్క కార్యక్రమాన్ని వ్రతాన్ని ఆచరించాలి ఎందుకనంటే భర్త యొక్క ఆయుష్ అనేటువంటిది ఇందులో ఐదవ తనము గట్టిపడుతుంది అనేటువంటి యొక్క ఉద్దేశ్యము పూర్వము ద్రౌపది అడిగింది వివాహం చేసుకున్న తర్వాత భవిష్యత్తులో యుద్ధములు అనేటువంటి రావచ్చు నా భర్తలకి ఆరోగ్యాలు సరిగ్గా ఇబ్బందులు పెట్టవచ్చు నా భర్తలందరూ కూడా దీర్ఘాయుష్మంతులు కావాలంటే ఏం చేయాలన్నయ్య అని చెప్పి కృష్ణుడిని అడిగితే కృష్ణుడు ఉపదేశించింది ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని అలాగే త్రిపురాసుర సంహారంలో ఈ యొక్క అమ్మవారు ఈ అమ్మవారిని ఆరాధించినటువంటి ఈశ్వరుడు వల్ల ఈశ్వరుడు చేయించాడు త్రిపురాసుర సంహారంలో అలాగే హలాహలము జనించినప్పుడు ఈ అమ్మవారి ప్రభావం వల్లనే అమ్మవారికి మృత్యుంజయమైనటువంటి భర్త లభించాడు అంటే మృత్యుంజయత్వం కలిగింది పరమేశ్వరుడికి కంఠంలోనే దాచుకున్నాడు గరలాన్ని ఈ యొక్క అమ్మవారిని ఆరాధించినటువంటి సుబ్రహ్మణ్యుడే గణనాయకుడు అంటే సేనాధిపతి అయ్యాడు కాబట్టి మంగళగౌరీ వ్రతం అనేటువంటిది ముఖ్యముగా వివాహమైన స్త్రీలు చేస్తారు అయితే ఇది ఐదు సంవత్సరములో పాటించాల్సినటువంటి నియమం ఇది కాబట్టి ఖచ్చితంగా దీని నియమాన్ని పాటించాలి దీనివల్ల భర్తకి ఎటువంటి ఉన్నా కూడా తొలగిపోతాయి అయితే దీన్ని పాటించేటప్పుడు విధిగా మంగ్ అన్ని మంగళవారాల పాటు ఈ యొక్క వ్రత విధానాన్ని అనుసరించి అంటే శ్రావణ మాసం మొత్తం ఎన్ని వారాలు ఎన్ని వారాలు వచ్చినా అన్ని మంగళవారాలు చేయాల్సిందే చేయాల్సిందే చేసిన తరువాత మొదటి వారము మొదటి సంవత్సరంలో అయితే ఐదుగురు మొత్తైదుగురికి సాయంకాలం పూట వెళ్ళి ఆ యొక్క నానబెట్టినటువంటి శనగలు అరటి పండ్లు తాంబూలము ఇచ్చి కాటుక ఇచ్చి పండ్లు ఇచ్చి ఆ ముత్తైదుకి పసుపు పారాన్ని రాసి ఆశీర్వచనం తీసుకొని రావాలి మొదటి సంవత్సరం ఐదుగురు కాటుకు కూడా ఇస్తారు మంగళగౌరి వ్రతంలో కథ చదువుకుంటూ కాటికన పడుతుంది ఆ యొక్క ఇల్లాలు రెండవ సంవత్సరం రెట్టింపు చేసుకోవాలి పది మందికి ఇవ్వాలి మూడవ సంవత్సరం రెట్టింపు పదిహేను మంది నాలుగో సంవత్సరం ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఐదు మంది సువాసినులకి ఈ యొక్క సాయంత్రం పూట వాయనం ఇవ్వాలి అంటే మొదటి వారం వారం ఇస్తే సరిపోతుందా ప్రతి మొదటి సంవత్సరం ప్రతి వారము ఐదుగురు ముత్తైదులకి సాయంత్రం పూట ఇవ్వాలి వరత విధానాన్ని అనుసరించి రెండవ సంవత్సరం పది మందికి మూడు పదిహేను నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు అయిన తరువాత వివాహం చేసుకోబోయే కన్యకి సుమంగళిగా ఉండాలనే ఉద్దేశంతో ఆ యొక్క కన్యకి మన పుస్తర తాడులో ఉంటుంది కదమ్మా ఆ పుస్తర తాడు అనగా ఈ సంబంధించినటువంటి ఆడవాళ్ళకి మనకు బంధనం చేస్తారు కదా ఆ విధంగా మాంగళ్యం మాంగళ్యం బంగారంతో చేసిన మాంగళ్యము తర్వాత ముప్పై రెండు జతల అరిసెలు ఒక గిన్నెలో పెట్టి దానికి మూత పెట్టి ఆ యొక్క మాంగళ్యము వస్త్రములతో సహా గాజులు ఇవన్నీ కూడా పెళ్లి చేసుకోబోయే కన్యకి ఇచ్చి ఆ వాయనాన్ని ఆ యొక్క వ్రతాన్ని పూర్తి చేయాలి ఆల్రెడీ వివాహం సెట్ అయ్యి సెట్ అయ్యి పెళ్లి సమయంలో ఇవ్వాలి పెళ్లి జరుగుతుంటుంది కదా అమ్మవారు పెళ్లి ఆ కన్య వివాహం చేసుకునే సందర్భంలో గౌరీ పూజ చేస్తుందా అక్కడ గౌరీ పూజ చేస్తున్నటువంటి కన్యకి చేయాలి ఇచ్చి వాయనం సమాప్తం చేసుకోవాలి అంటే వ్రత విధానం ఆ విధంగా సంపూర్ణం అవుతుంది మరి అలాంటి కన్య మనకు దొరకని పక్షి వివాహం ఎప్పుడైనా కానీ ఏ ఎక్కడైనా కానీ వివాహం జరుగుతున్నప్పుడు ఇంట్లో బంధువులు ఉంటారు కదా వివాహం జరుగుతుంది కదా ఉద్యాపన చేయడం ఐదవ సంవత్సరంలో ఉద్యాపన చేయాలి ఆఖరి ఆఖరిసారిగా చేయాలి అది ఓకే ఇక ప్రధానంగా చూసుకుంటే ఇది చాలా గొప్పదైనటువంటిదమ్మా దీనివల్ల భర్తకి ఎటువంటి అపమృత్యు భయ దోషములున్నా తొలగిపోతాయి ఇంకా చాలా మందికి వచ్చేటువంటి సందేహము ఈ యొక్క శ్రావణ మాసంలో మొదట్లో మేము పట్టుకున్నాం మాకు తెలియలేదు మరి రెండవ సంవత్సరంలో పట్టుకోవచ్చా అని అడుగుతారు కానీ రెండవ సంవత్సరంలో పట్టుకోకూడదు మొదటి సంవత్సరం వివాహమైన మొదటి సంవత్సరంలో చేసుకోలేకపోతే మూడవ సంవత్సరంలో రెండు నుండి మూడు అడుగుడుతున్న సందర్భంలో చేసుకోవచ్చు అక్కడి నుంచి మళ్ళీ సంవత్సరాలు పట్టాలి మా ఒక్కసారి పట్టిన తర్వాత విడవకూడదు ఎందుకనంటే ఆ దేవతకి కోపం వస్తుంది కానీ ఒకప్పుడు కేవలము సాంప్రదాయమైనటువంటి కుటుంబాల్లోనే ధనికుల కుటుంబాలలోనే ఈ యొక్క నియమాన్ని పాటిస్తున్నారు కానీ వీక్షించేటువంటి ఐటెం ప్రేక్షకులు మీ పిల్లల యొక్క ఐదవతనం గట్టిగా ఉండాలి అంటే ఈ వ్రతాన్ని మీరు కుల వర్గ విచక్షణ అనేది లేకుండా అందరూ ఆచరించండి అందరికీ ఈ యొక్క ఫలితాన్ని మీరు అందించిన వాళ్ళు అవుతారనే ఉద్దేశంతోనే ఈ యొక్క రహస్యాన్ని మీకు అందరికీ తెలియచేస్తున్నాం ఎందుకంటే శ్రావణ మాసం అనగానే చిన్న పెద్ద అనే లేకుండా అందరి అందరిలో లక్ష్మీ పూజలు చేసుకుంటారు కానీ మంగళగౌరి పూజలు చేసుకునే వాళ్ళు చాలా శాస్త్రీయమైన కుటుంబాల్లో తప్ప అందరూ చేసుకోలేరమ్మా కాబట్టి ఈ యొక్క అవకాశం అందరికీ రావాలనేటువంటి ఉద్దేశంతో అందరికీ చెప్తున్నాను అందరూ పాటించండి ఇక ఈ వ్రతం చేయాల్సి చేయాల్సి ఉంటుందా ఉంటుందా మొదటిసారిగా తల్లి సహాయం తీసుకుంటూ పుట్టిని చేసుకునే వెసులుబాటు ఉంటే పుట్టినింట్లో చేసుకోవచ్చు లేదు మెట్టినిట్లో ఉన్నాము అంటే మెట్టినింట్లో చేసుకోవచ్చు కానీ మొదటిసారి చేస్తున్నప్పుడు వాయనం ఏదైతే ఉంటుందో తల్లికి వదినలకి ఆడపడుచుల ఉంటారు కదా వాళ్ళకి అత్త అత్తలకి వీళ్ళకి ఇవ్వవచ్చు మొదటిది ఇచ్చిన తర్వాతనే మిగతా బయటకి వెళ్ళాలి బయట సువాసనలకు ఇవ్వాలి అయితే చాలామందికి ఇందులో ఈ నాలుగు వారాలు చేసుకునే సందర్భంలో ఏమైనా అడ్డంకులు వస్తే ఎట్లా అని అంటారు ఈ అడ్డంకులు వచ్చినప్పుడు అంటే రజస్వల అయిన సందర్భం కావచ్చు ఋతుక్రమం అనగా ప్రకృతి దర్భంగా మనం ఏం చేయలేం ఇబ్బంది కలిగినప్పుడు తర్వాత వచ్చే నెలలో భాద్రపద మాసం ఉంటుంది కదమ్మా ఆ భాద్రపద మాసంలో మంగళవారం నాడు చేయాలి అంటే పౌర్ణమి లోపల మీరు ఎన్ని నష్టపోతారో అన్ని నష్టపోయినది భాద్రపద మాసం పౌర్ణమి లోపల ఓకే ఓకే పౌర్ణమి దాటకూడదు ఈ విధంగా చేసుకోవాలి దీనికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి మంగళ గౌరి వ్రత కథ ఒకటి ఉందమ్మా పూర్వము ఒక గొప్ప మంచి పుణ్య దంపతులైనటువంటి బ్రాహ్మణ దంపతులు శివారాధన చేసుకుంటూ ఈశ్వరానుగ్రహం అందరికీ ఉండాలి సంతానం కోసం ఎదురు చూస్తూ ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు తపస్సు చేస్తున్నట్టే లెక్క ఓకే వారి యొక్క ప్రార్థనలకు మెచ్చినటువంటి ఈశ్వరుడు ప్రత్యక్షమై స్వప్నంలో ఐదవతనము లేనటువంటి స్త్రీ కావాలా అల్పాయుష్యుడైనటువంటి పుత్రుడు కావాలా అని అంటే నరక నుంచి దాటించేవాడు పుత్రుడు కాబట్టి పుత్రుడే కోరుకున్నారు రాగానే జన్మిస్తాడు కొన్ని కొంతకాలానికి గర్భవతి అవుతుంది పుత్రుడు జన్మిస్తాడు సలక్షణమైనటువంటిది ఇక పదకొండో రోజు పూర్తి కాకముందే యమభటులు వస్తారు అప్పుడు వేడుకుంటుంది కనీసం నోరారా అమ్మాని పిలవందే మానవుడు కాలేడు కాబట్టి పలుకులు వరకు నా కొడుకుని కాపాడండి అని చెప్పంగానే అట్లనే వెళ్ళిపోతారు పలుకులన్నీ వచ్చేంతవరకు కూడా ఉంటారు యమభటులు రాగానే చక్కగా జన్మించినటువంటి కొడుకుకి ఉపనయన సంస్కారం చేస్తే కానీ నేను తండ్రిని కాలేను కాబట్టి వీడు కూడా జన్మ ద్విజన్మ అనేటువంటిది రాదు కాబట్టి ఉపనయన సంస్కారం అయ్యేంత వరకు మీరు మా వాడి ఆయుష్యుని కాపాడండి అంటే ఎవభట్లు అలాగనే వెళ్ళిపోతారు ఉపనయనం అయ్యేంత వరకు ఉంటుంది ఉపనయనం అవుతుంది ఉపనయనం అయిపోయిన తర్వాత కొంతకాలానికి కొన్ని రోజులకి తల్లి ఏడుస్తుంది ఎందుకమ్మా ఏడుస్తున్నావు ఇట్లా అని అంటే నాయన నీకు ఇట్లా పరం అనేటువంటిది జరిగింది నువ్వు ఇలా అల్పాయుష్యుడిని కోరుకున్నాము అందుకనే ప్రతి సందర్భంలో నిన్ను పట్టుకొని అనుకున్న సందర్భంలో కల్లా మేము మళ్ళీ ప్రాధేయపడితే వాళ్ళు వదిలిపెట్టారు ఇక ఉపనయనం సంస్కారం అయిపోయింది ఇక ఎంత ప్రాధాన్యపడిన లేదు ఇక నువ్వు మా నుంచి దూరం అవుతాను ఆయన అంటే అప్పుడు ఉపనయనం జరిగితే మనిషికి మేధస్సు సంస్కారం కలుగుతుంది కదమ్మా జ్ఞానం వస్తుంది ఆ జ్ఞానం కలిగినటువంటి ఆ అమ్మా నేను ఎట్లాగో గొప్ప గొప్ప పుణ్యకార్యాలు చేయాలంటే నా శరీరం ఉండదు కాబట్టి ఉన్నంతలోనే పుణ్యం చేసుకోవాలి కాబట్టి నేను కాశీకి వెళ్తానమ్మా కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని వస్తాను నువ్వు నాకు అనుగ్రహం అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరిని వేడుకుంటాడు వేడుకున్న తర్వాత ఇద్దరు ఓకే అని చెప్పేసేసి ఆశీర్వదించి వెంట మేనమామనిచ్చి పంపిస్తారు అలా వెళుతూ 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 ఉన్నప్పుడు అవంతి రాజ్యానికి చేరుకుంటారు చేరుకున్న తర్వాత ఒక పూదోటలో సేద తీరుతుంటారు ఆ పూదోటలోకి సాయం సంధ్యా సమయంలో ఆ రాజ్య కుమార్తె తన చెలికత్తలతో వచ్చి బంతులాటలు ఆడుకుంటుండగా ఏదో ఘర్షణ జరుగుతుంది అప్పుడు చెలికత్తలు కొన్ని అపప్రదమైన మాటలు మాట్లాడతారు నువ్వు విధవ వైపోవుగాక అనే అర్థం వచ్చేటట్టుగా అంటే భర్త చనిపోవాలి పెళ్ళైన తర్వాత అనే అర్థం వచ్చేటట్టుగా తిట్లు తిడతారు అంతటా ఆ బాలిక మీ తిట్లేమీ సాగవు మా అమ్మ నాకు ఈరోజు నాకు మా వాళ్ళు పెళ్ళి నిశ్చయం చేశారు మా అమ్మ నోచుకున్నటువంటి నోము ఈ రోజు గౌరీ నోము నాకు వాయనం ఇస్తుంది మా అమ్మ కాబట్టి నాకు చక్కగా దీర్ఘాయుష్మంతుడైనటువంటి భర్తే లభిస్తాడు అని చెప్పి చెబుతుంది చెప్పి ఆ పుట్టలో ఉన్నటువంటి పూలని వదిలేస్తే అవన్నీ చెట్టుకొమ్మ కతుక్కుంటాయి ఇంతటా దూరం నుంచి ఆ బాలుడు చూస్తుంటాడు మా అమ్మా నాన్న వాళ్ళందరూ నేను అల్పాయుష్యుడు అని చెప్పి బాధపడుతున్నారు కదా నిజమే కావచ్చు నేను ఈ అమ్మాయిని కనుక వివాహం చేసుకుంటే నేను మృత్యుంజయండి అవుతాను అని చెప్పి మనసులో అనుకుంటాడు ఇదే విధముగా ఆ యొక్క పెళ్లికి సందర్భంగా వాళ్ళు వెళతారు ఆ సమయంలో వివాహం చేసుకునేటువంటి వరుడు ఎవరైతే ఉన్నాడో అతను అనారోగ్య కారణం వల్ల నేను రాలేకపోతున్నాను మా రాజ్యం నుంచి మేము రాలేకపోతున్నాం వాయిదా వేసుకుందాం అని చెప్పి గబరింపుతారు అంతటా ఆ రాజు చాలా బాధపడుతూ ఇది అవమానంగా భావిస్తాడు భావించి ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళకిచ్చి వివాహం చేస్తే తెలిసిపోతుంది ఎవరు రావట్లేరు గనక అని చెప్పి అది తెలవకుండా ఉండాలంటే కొత్త వ్యక్తి ఎవరైనా ఉన్నారా చూడండి అని అంటే అప్పుడు ఈ మేనమామ అల్లుడు కనబడతారు ఆ అబ్బాయికి ఇచ్చి వివాహం చేస్తారు ఇతని అనుకున్నట్టుండి అని చెప్పి అందరి ముందర వివాహం చేస్తారు చక్కగా వివాహం అయిన తర్వాత శయ్య నిద్రకు వెళతారు ఉన్న తర్వాత అమ్మాయికి కలలో కనిపిస్తుంది అమ్మవారు అమ్మ అంటే ఈ వివాహం అయిన తర్వాత ఆ రాజకుమారి తల్లి వాయనం ఇస్తుంది గౌరీ వాయనం ఇచ్చిన తర్వాత ఆ అమ్మవారి అనుగ్రహం అమ్మాయి మీద ఉంది కాబట్టి కలలో కనిపించే అమ్మ నీ భర్తకి ఈ రోజున ఒక పాము కాటయబోతుంది నువ్వు రక్షించుకోని భర్తని అని చెప్పి చెప్పడంతో తడాలు మన మేలుకుంటుంది చూడగానే భర్తని కాటు వేయడం కోసం పాము త్రాచు పాము వస్తుంది వెంబడే భర్త తొడ మీద కాలు పెట్టి పైన ఆ అమ్మ వాళ్ళ అమ్మ వాయినం ఇస్తుంది కదా ఆ వాయినం ఇచ్చినటువంటి గిన్నె ఏదైతే ఉందో ఆ గిన్నెని తీసి ఆ పాముని పట్టుకొని ఆ గిన్నెలో పెట్టి రవిక గట్ట గుడ్డ చుడుతుంది గుజ్జ గుడ్డ జుట్టిన తర్వాత అది ఆ విధంగా పక్కకు పెట్టేస్తుంది తర్వాత కొంత రెండు మూడు రోజులకి మేనమామ అల్లుళ్ళు కాశీయాత్ర పోవాలి కాబట్టి వెళ్ళిపోయారు ఓకే వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వీళ్ళందరూ కూడా ఇక ఈ అమ్మాయికి అయింది కదా అప్పుడు అసలు ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు కదా పెళ్లి కొడుకు పెళ్ళికొడుకు నేను పెళ్లి చేసుకోవడానికి వస్తున్నాము అని చెప్పి కబురు అంపుతాడు అంపిన తర్వాత అప్పుడు పెళ్ళికి ఏర్పాటు చేస్తుంటే నేను చేసుకోను నేను మొట్టమొదటి నా మెడలో ఎవరు కట్టాడో ఆ వ్యక్తే నాకు భర్త అని చెప్తుంది అంటే నీ భర్త ఏంటమ్మా సాక్ష్యం అంటే ఈ విధంగా చెప్తూ ఆ భర్త ఆయుష్ ఇట్లా పాము ఇలా కరవడానికి వచ్చిందని చెప్పి అప్పుడు తాను ముడి వేసినటువంటి కుండలో ఉంది కదా తీస్తే అది బంగారు పాము అయ్యి కూర్చుంటుంది ఇక అప్పుడు అందరూ కూడా ఎవరు ఏం చేసి ఎంతటికీ ఆ అమ్మాయి చెప్పినా వినకపోతే నాకు ఆయనే భర్త అని అంటే మరి ఎట్లా అమ్మాను అంటే నాకు ఒక సంవత్సరం నాకు సమయం ఇవి కానీ నాన్న నేను చెప్పిన మాట ఒక మా ఒక పని చేయినా అని ఉంటుంది నువ్వు ఒక సంవత్సరం వరకు కూడా అన్నదాన కార్యక్రమం పెట్టు వచ్చిన వాళ్ళకందరికీ నేను తాంబూలాలు ఇస్తుంటాను అని షరతు పెడుతుంది సంవత్సరం వరకు నాకు సమయం ఇవి తర్వాత నేను ఈ మాట వింటాను అంటుంది ఈ లోపల అక్కడ మేనమామ అల్లులు ఇద్దరు కూడా చక్కగా కాశీ దర్శనం చేసుకుని విశ్వనాథుని యొక్క అనుగ్రహాన్ని పొంది తిరుగు టపాలు వస్తుంటారు వాళ్ళు వచ్చే సమయంలో ఇదివరకు గత సంవత్సరం ఎక్కడైతే దిగారో ఆ పూదోట దగ్గరనే అక్కడికే వస్తారు అన్నదానం ఎలాగో జరుగుతుంది కదా వచ్చి చేస్తుంటారు చేసిన తర్వాత తాంబూలం ఇచ్చాడు ఇతనే నా భర్త అని చెప్పి గట్టిగా అరిచేస్తున్నా అనగానే అందరూ చూసి నీ భర్తని రుజువు ఏంటి అని అంటాడు నా పెళ్లి రోజున నేను ఆయనకి తొడిగిన ఉంగరం ఉంది తెప్పిస్తాను తెప్పించండి అని చెప్పి తెప్పిస్తుంది ఆ ఉంగరం ఆ అబ్బాయికి పెట్టగానే సరిపోతుంది సరిపోయిన తర్వాత అందరూ కూడా రాజు వీళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు ఉన్న తర్వాత ఆ వ్రతాన్ని తల్లి అక్కడ ఆ అమ్మాయి చేత ఆచరింపచేస్తుంది చేసిన తర్వాత ఆ పూజా విధానంలో కథ చదువుకుంటూ ఆ యొక్క కాటుకను పట్టుకునే విధానం ఉంటుంది కత్తితో కానీ చెంచాతో కానీ ఏదన్నా విధంగా ఆ కాటుకని చక్కగా తీసి బరిల్లో పెట్టి ఆ తండ్రి ఏం చేస్తాడంటే తల్లి ఆ అమ్మాయికి సా సారేలు ఇవన్నీ పెట్టి పంపిస్తారు కదా పెళ్ళైన తర్వాత భాండాగారాలు వస్తువులతో సహా ఆ విధంగా అత్తగారింటికి పంపుతారు పంపిన తర్వాత ఈ లోపల అక్కడ ఏమైపోతుంది ఆ పిల్లవాడి తల్లిదండ్రులు ఆ కొడుకు రావట్లేడే అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఏడుస్తూ చివరికి కళ్ళు పోగొట్టుకుంటారు ఇద్దరు ఇద్దరు కూడా కళ్ళు పోతాయి వారికి ఆ యొక్క కొడుకు యొక్క రావట్లేడనే బాధ కడుకు లేడేమో అనే బాధ ఇంతటా ఊరి వాళ్ళందరూ కూడా నీ కొడుకు ఎవరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు కోలాహలంగా మంది మార్బలంతో వస్తున్నాడంగానే వీళ్ళందరూ వెటకారం చేస్తున్నారేమో అనుకుంటుంటారు అంతటా ఆ విధంగా కోడలు ఇంటికి రాగానే వాళ్ళ యొక్క స్థితిని చూసి తన వెంట తెచ్చుకున్నటువంటి భరిణిలో ఉన్నటువంటి కాటికని వాళ్ళ కళ్ళకు పెడుతుంది వెంబడే వాళ్ళకి తిరిగి చూపు వస్తుంది తర్వాత అప్పుడు అందరూ కూడా ఆనంద నా భర్త ఈ నీ భర్త చచ్చిపోతాడని చెప్పేసి నీ వరం ఉంది కదా ఇదంతా ఎలా దాటగలిగావో అని చెప్పి ఆ ఊళ్ళో వాళ్ళందరూ అడుగుతారు అడిగితే మా అమ్మగారు చేసినటువంటి యొక్క మంగళగౌరి వ్రతం ఉంది ఆ విధంగా నేను చేసుకున్నాను కాబట్టి ఆ మంగళగౌరి యొక్క అనుగ్రహం వల్ల నా భర్తకి చిరంజీవుడు అయ్యాడు అని చెప్పగానే ఇక అందరూ కూడా చక్కగా ఆ ఇంట్లో ఆ ఊర్లో వాళ్ళందరూ వాడవాడల్లా ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మంగళగౌరి వ్రతాన్ని ఆ రోజు నుంచి ప్రతి పెళ్ళైన తొలినాళ్ళల్లో ఆ నూతన వధువు మొదటి సంవత్సరం శ్రావణ మాసంలో చేసుకునే ఆచారం ప్రారంభమైంది కాబట్టి వరలక్ష్మి వ్రత విధానంలో చారుమతి అయితే ఏ విధంగానైతే చేసుకున్నది వ్రతం దాని వల్ల ధన కనక వస్తు వాహనాలని చెప్పి ఎంత గొప్పగా ప్రజాదరణ పొందిన వ్రతము అంతే ప్రజాదరణ పొందగలిగినటువంటి వ్రతం ఇది కాకపోతే ఇప్పటి వరకు కూడా శాస్త్రీయపరమైనటువంటి కుటుంబాలలో ధనికుల కుటుంబాలలో చేసుకునే ఆచారము ఇప్పుడు అందరికీ లభించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ ఆచారాన్ని మీకు కూడా చెబుతున్నాను